నమస్కారం అండి, నేను doctor Pradeep Vajja, M D physician, registrar endocrinologist, Bhaskara hospital Shapur గండిమైసమ్మలో చేస్తున్నాను. ఈరోజు మనం PCOD, ఆ నీటి బుడగలు వచ్చాయని అంటూ ఉంటారు కదండి, చాలా కామన్ అయిపోయాయి. ఇవి ఎంత కామన్ అయిపోయాయి అంటే ఇప్పుడు ఆడపిల్లల్లో ఇవి ప్రతి వంద మందిలో నలభై మందికి నలభై మందికి పైగా ఇవి వస్తున్నాయి. మెయిన్గా అడల్ట్ అంటే అడల్ట్హుడ్ అంటే ఆల్మోస్ట్ ఈ అడల్సెంట్ ఏజ్ లైక్ పదహారు సంవత్సరాల నుంచి ఇరవై ఒక్క సంవత్సరాల మధ్యలో చాలా పెరిగిపోయాయి అన్నమాట ఈ PCOD అనేది. ఎందుకంటే వాళ్ళు తినే sweets, ice creams, junk foods, సరిగా నిద్రపోకపోవడం, ఎక్కువ ఫోన్స్ వాడడం, ఎక్కువ స్ట్రెస్ తీసుకోవడం, ఎక్కువగా అంటే టెన్షన్ పడడం, వీటి వల్ల బాగా పెరిగిపోయాయి PCOD అనే ప్రాబ్లం. యాక్చువల్లీ అసలు ఈ PCOD అంటే ఏంటి అంటే నీటి బుడగలు. దీన్ని ఎందుకు నీటి బుడగలు వచ్చాయంటారు అంటే మామూలుగా ఒక అమ్మాయికి పీరియడ్స్ ఇరవై ఎనిమిది రోజులకి ఇరవై ఆరు నుంచి ఇరవై ఆరు నుంచి ముప్పై రోజుల మధ్యలో వస్తూ ఉంటుంది ప్రతి నెల, నెలసరి అంటాం దీన్ని. దీన్ని ఏంటంటే ఆ పీరియడ్ స్టార్ట్ అవ్వడానికి ఈస్ట్రోజన్ అనే హార్మోన్ అనేది ఫామ్ అవుతుంది అనమాట. ఆ ఈస్ట్రోజన్ అనే హార్మోన్ వల్ల పీరియడ్ స్టార్ట్ అయ్యి ఒక అండం అనేది అంటే అండం అనేది ఎగ్ ఫామ్ అవ్వడానికి పద్నాలుగు రోజులు పడుతుంది. ఈ అందుకే మనం చెప్తూ ఉంటాం తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు ఈ నాలుగు రోజుల్లోనే మనం సెక్షువల్గా అంటే పెళ్ళి అయిన వాళ్ళు సెక్షువల్గా ఉంటే మనకి ఈ ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఉంటుంది. దీనికంటే ముందు కానీ దీనికంటే తర్వాత కానీ వచ్చే అవకాశాలు తక్కువ. సో ఇప్పుడు మనకి ఏమవుతుంది అంటే ఈ పీసీఓడిలో ఈ పద్నాలుగో రోజు తర్వాత ఒకవేళ కలవకపోతే, అంటే పెళ్ళి కాని వాళ్ళు ఎలాగో కలవరు కాబట్టి, లేదా పెళ్ళైన వాళ్ళు కానీ కలవకపోతే ఆ పద్నాలుగు నుంచి ఆ ఎగ్, ఆ అండం అనేది చిన్నగా అవ్వడం మొదలవుతుంది అనమాట. దానికి ప్రొజెస్ట్రాన్ అనే హార్మోన్ దానికి ఉపయోగపడుతుంది. ఈ ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ అనే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అవ్వడం వల్ల వీళ్ళకి పి లేడీస్కి పీరియడ్స్ అనేవి రావు. దాన్నే మనం నీటి చుట్టూ నీటి బుడగల్లాగా ఒక పది నుంచి పన్నెండు నీటి బుడగలు ఏర్పడినట్టు మనకి అల్ట్రాసౌండ్లో కనబడతాయి. సో ఈ PCOD అనేది మనం దీనికి కనబడే లక్షణాలు ఉంటాయంటే చాలా లక్షణాలు ఉంటాయి. మెయిన్ ఫస్ట్ కనబడేది ఇర్రెగ్యులర్ పీరియడ్స్. వీళ్ళకి టైంకి పీరియడ్స్ రావు. కొంతమందికి ఇలా అవ్వదు, అంటే పీరియడ్స్ వస్తాయి కానీ వాళ్ళకి PCOD ఉంటుంది. కానీ మెయిన్గా కనబడేది అయితే మాత్రం ఇర్రెగ్యులర్ పీరియడ్స్, లేదా వెయిట్ పెరగడం, బరువు పెరగడం కానీ, లేదా పింపుల్స్ వస్తూ ఉంటాయి, ముఖం మీద పింపుల్స్ రావడం, లేదా ఫేషియల్ హెయిర్ అంటే మీసాల్లా రావడం, చిన్నగా గడ్డంలా రావడం. ఎందుకంటే లేడీస్కి హెయిర్ ఫేస్ అంతా ఉంటుంది కానీ వాళ్ళకి చిన్న చిన్నగా బ్రౌన్ హెయిర్ ఉంటుంది అనమాట. అది మనకి దగ్గర నుంచి చూసినా కూడా కనబడదు. కానీ మగవాళ్ళకంటే లేడీస్కే ఫేస్లో హెయిర్ ఎక్కువ ఉంటుంది కానీ కనబడదు. కానీ ఆ బ్రౌన్ హెయిర్ కాకుండా బ్లాక్ హెయిర్ డెవలప్ అవుతుంది అంటే అది మనం PCOD కింద మనం చెప్పుకోవచ్చు. ఇంకా ఏంటంటే వాళ్ళ వాయిస్ కూడా చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఇంకా ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ కూడా తగ్గుతాయి. అంటే PCOD వల్ల ప్రెగ్నెన్సీ రాదు అని ఎక్కడ లేదు, కానీ లేట్గా అవ్వడం వల్ల, అంటే మూడు నెలలకు ఒకసారి అవ్వడం వల్ల మూడు నెలలకు ఒకసారి ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే మూడు నెలలకు ఒకసారి ఆమెకి అండం రిలీజ్ అవుతుంది అని అర్థం. సో ప్రెగ్నెన్సీ రాదని కాదు, ప్రెగ్నెన్సీ ఖచ్చితంగా వస్తుంది కానీ లేట్ అవుతుంది. సో ఇలాంటివన్నీ మనం తెలుసుకోవాలి. ఇవే కాకుండా ఈ PCOD రా రావడానికి ముందు మనకి ఏంటంటే మెడ అంతా నల్లబడడం కానీ, అంటే వాళ్ళకి ఏంటంటే అమ్మాయిలకి మెడ నల్లబడుతూ ఉంటుంది, దాన్నే పిగ్మెంటేషన్ ఎక్కువ కనబడుతూ ఉంటుంది. దీనిలో మెయిన్గా కారణం ఇది ఏంటి అంటే మామూలుగా అంటే వంశపారంపర్యంగా వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి, లేదా లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ అంటే టైంకి తినకపోవడం, ఫాస్టింగ్స్ చేయడం, జంక్ ఫుడ్స్ తినడం, ఆయిల్ ఫుడ్స్ తినడం, సాల్ట్ ఫుడ్స్ తినడం, ఎక్కువగా ఫోన్స్ వాడడం, కంప్యూటర్స్ వాడడం, ఇలాంటి వాటి వల్ల కూడా ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇంకా చెప్పాలి అంటే వీళ్ళు ఈ PCOD తినేవాళ్ళు స్వీట్స్, కార్బోహైడ్రేట్స్ తగ్గించుకోవాలి, ఎక్కువగా ఫైబర్ ఫుడ్స్, ప్రోటీన్ ఫుడ్స్ తీసుకోవాలి. దీనికి treatment హండ్రెడ్ పర్సెంట్ ఉందండి. లైక్ డిపెండ్స్ అనమాట, ఆ కండిషన్ బట్టి ఇస్తాం మనం. పెళ్ళి కాని వాళ్ళకి ఒకటి, పెళ్ళి అయిన వాళ్ళకి ఒకటి treatment ఇస్తాం. లైక్ వాళ్ళ పీరియడ్స్ రెగ్యులర్ అవ్వడం, హార్మోన్స్ రెగ్యులర్ నార్మల్ అవ్వడం, ఇలాంటి ట్రీట్మెంట్స్ అనేవి మనం ఇస్తూ ఉంటాం అనమాట. వీళ్ళకి మనం పెట్టే treatment మెట్ఫార్మిన్ అని చెప్పి షుగర్ సంబంధించిన ట్యాబ్లెట్స్ లో డోస్లో షుగర్ లేకున్నా కూడా పెడతాం. మయోఫేజ్ అని, మయోఫేజ్ డి అని ఇలా చాలా ట్యాబ్లెట్స్ ఉంటాయి వీళ్ళకి. లేదా ఋతుక్రమం కరెక్ట్గా రావడానికి ఇరవై ఒక్క రోజులు ట్యాబ్లెట్స్, ఒక సైకిల్స్, ఒక మూడు సైకిల్స్ అలా చేయడం, ఇలా మనకి మంచి ట్రీట్మెంట్స్ ఉన్నాయండి. సో మనం ఇలా treatment తీసుకుని మనం ఈ ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ కానీ, ఫేషియల్ హెయిర్ రాకుండా, వెయిట్ లాస్ అయ్యి, పింపుల్స్ ఇవన్నిటి కూడా మనకి treatment ఉంటాయి. సో ఖచ్చితంగా PCOD ఉన్న వాళ్ళు డాక్టర్ దగ్గరికి వచ్చి అవన్నిటికీ treatment అనేది ఖచ్చితంగా తీసుకోవాల్సిన అవసరం ఉంటుందండి. Thank you.